నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. హ్యాపీ గార్డెన్ గ్రూప్లో నాకు కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారండి. వారిలో కొన్ని డౌట్లు ఉన్నాయి, అవి ఏంటో ఈ వీడియోలో చెప్తానండి. వైజాగ్ లో ఉన్న ప్రభాకర్ అండి, తన పేరు ప్రభాకరు. తను చదివేది డిగ్రీ సెకండ్ ఇయర్. తనేమో చాలా బాగా గార్డెన్ అయితే చేస్తున్నాడట. ఆంటీ, నాకు మీలాగే పెయింటింగ్ వెయ్యాలని ఉంది, మీరు ఎలా వేస్తున్నారు ఏంటి, నాకు వివరాలు చెప్పరా అని అన్నారండి. నాన్న, నేనైతే మా ఇంటి వేస్ట్ని నేను పెయింటింగ్గా మార్చుకున్నాను. ఇదేంటో తెలుసా, మన లీటరు పెయింటింగ్ బాటిల్. ఈ బాటిల్ని నేను చక్కగా వీటి కోసం నేను ఒక ప్రేమ డబ్బా అయితే కొనుక్కు తెచ్చుకున్నాను. తెచ్చుకుని మా ఇంటికి వేసిన రంగులు అవన్నీ కూడా ముందు ఆ ప్రేమర్ వేసేసి ఆ తర్వాత ఈ పెయింటింగ్ని మన ఇంట్లో మిగిలినవే రెండు రకాలు కలిపి నేను ఇలా పెయింటింగ్గా వాడుకున్నాను. ఇలా వేయటం మనకి ఇది వేస్ట్ని బెస్ట్గా చెయ్యాలన్న ఒక ఆలోచన. చూశారు కదా, మన తోటలో ఇన్ని రకాల పెయింట్లు కూడా నేను ఇలాగే వేసుకున్నాను. నేను కొన్నదల్లా ఒక ఫస్ట్ వేసేది, తర్వాత మీరు ఇంకొకటి ఈ షాప్కి వెళ్ళి ఏమండి మాకు ప్లాస్టిక్ వాటికి ఊడిపోకుండా ఉండాలంటే మీరు ఒక గమ్ము ఏమన్నా ఉంటే ఇవ్వగలరా అని అడగండి. మీరు వాళ్ళ పెయింటింగ్ వేసేవాళ్ళు గమ్ము వేసి వేయటం నేను చూశాను. అలా మీకు ఊడిపోకుండా ఉపయోగపడుతుంది. అయితే ఈ మనం చెక్కలకి వేసే పెయింట్ అయితే ఇది మనకి ఇది కూడా పొపరగా ఊడిపోయే అవకాశం ఉంది. దీనికంటే ఇది కూడా నేను అదే వేశానండి. మనకే గేట్లకి ఇనప వాటికి వేస్తాం కదండి, ఆ రంగు వీటికి వేసా. అయితే నాకు వాటికంటే ఇవి బాగా ఉంటున్నాయండి. ఇది 2 సంవత్సరాల క్రితం వేసింది. పోతున్నాయి అనుకోండి, ఎందుకు అంటే ఎండకే వానకే పోతూ ఉంటాయి. కానీ మనం ఇలా వేస్ట్ని వేసుకున్నప్పుడు మరోసారి వేయటానికి ఇబ్బంది ఉండదు కదా. అలానే ఈ కుండీల్ని చాలా మంది అడుగుతున్నారండి, ప్రతిసారి వీడియోలో చెప్తూనే ఉన్నాను ఇది ఎలా చేస్తున్నారు అని. ఇవి రెండు కూడా వాటర్ టిన్నులు తలకాయలండి. చూశారు కదా, నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి ఆ పాత వీడియోలు చూడాలి కానీ మరీ మరీ అడుగుతుంటే చూసే వాళ్ళకి బోరు కదా అని నేను ఆలోచిస్తూ ఉన్నానండి. ఇది 10 రూపాయల డ్రింక్ బాటిల్ అండి. దీన్ని ఇలా ఇలా పెట్టి చక్కగా దీన్ని ఇలా పెడితే మనకే ఇది చూడండి ఎంత బాగున్నాయో రెండును. అలా ఇది ఒక కుండీగా మారిపోయింది చూసారా.
నేను వర్షానికి కొంచెం పెయింటింగ్లు వేయటం వల్లండి తోటంతా కూడా చాలా చిందరవందరగా ఉంది. మరి ఏమీ అనుకోకండి, ఈ వర్షం నన్ను రంగులు వేసుకోనివ్వట్లేదు, సగం సగం వేసి ఉంచేశాను. అయితే ఇక్కడ నిమ్మగడ్డి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఏంటండి, మనకి ఇక్కడ ఒక కుండీకి 10 రూపాయలు పడుతుందండి. అంతే, మనకి 20 రూపాయలు ఎట్టి ఒక టిన్ను కొంటున్నామండి, 2 చేస్తున్నాం, 10 రూపాయలు పడుతుంది. దాన్ని ఇంత అందమైన కుండీగా మార్చుకుని దీంట్లో లెమన్ గ్రాస్ ఎంత అందంగా వచ్చిందో చూడండి మీరే. ఇది తాకుతుంటేనే మంచి వాసన వస్తుంది, చూడటానికి అందంగా ఉంది. ఇవన్నీ ఆర్టిస్ట్ బాటిల్, థమ్స్అప్ బాటిల్, ఇవి మీకు తెలిసిందే కదండి. నన్ను పదే పదే ఇదే అడుగుతున్నారండి, ఇది ఎలా చేశారు అని. ఇదిగోనండి ఇలా ఇది ఒక టిన్ అండి. ఈ టిన్నుని నేను ఒక పనికిరాని గొట్టాలు పెట్టి నేను 2-3 వీడియోల్లో నేను వివరించానండి. మరి పదే పదే చేయటం కరెక్ట్ కాదు కదా. ఒక ఐరన్ రాడ్ వేశానండి. వీటికి మధ్య మధ్యలో ఏదో ఒక షాంపూ బాటిల్ కానీ, లేదంటే మనం ఇంటికి వాడుకుంటాం కదండి గొట్టాలు, అటువంటి ముక్కలు కానీ పెట్టొచ్చండి. నేను దీంట్లో స్టెప్ స్టెప్ల కింద ఈ మొక్కలైతే వేశానండి, చూడటానికి అందంగా ఉంటుందని. ఇందులో నేను అన్నపూర్ణ మొక్క వేశానండి. కొంచెం డల్ అయ్యింది, మీకు ఎదిగాక చూపిస్తాను, ఇంకా ఉన్నాయి. ఇలా నేను నాకు మన కుటుంబ సభ్యులు చెప్పినట్టుగానే నేనైతే ఇవన్నీ అమర్చుకున్నానండి. పైన అయితే ఇవి మన గడ్డి గులాబీ అండి, చాలా బాగా పూస్తుంది చూసారా. ఇది చూడటానికి ఎంత అందంగా ఉంది. ఈ బకెట్లు ఉన్నాయి కదండి, ఈ బకెట్లు కాల పరిమితి గట్టిగా ఉంటే 2 సంవత్సరాలు ఉంటుందండి. ఈ పెయింటింగ్ బకెట్లు చాలా గట్టిగా ఉంటాయి, కానీ దీని 2 సంవత్సరాలకే పొడుం కింద అయిపోతుందండి. కానీ ఇవి అలా కాదండి. ఇప్పటికీ నాకు ఒక 5 సంవత్సరాల క్రితం నేను స్టార్ట్ చేశానండి. ఇప్పటికీ ఇవి ఇలానే ఉన్నాయండి, పోనే పోలేదు, అంత గట్టిగా ఉంటుంది వాటర్ టిన్లు. కానీ ఎండాకాలం మాత్రం కొంచెం వేడి వస్తుందండి. వీటికి చక్కగా మనం పెయింటింగ్లు వేసాం కాబట్టి కొంచెం చల్లబడుతుంది. గ్రాఫ్టెడ్ మొక్కకి ఇప్పుడు కూడానండి కింద నుంచి మనం కొమ్మలను రానివ్వకూడదండి. ఈ పైన ఉన్న కొమ్మలు వస్తేనే మనకి ఇది పూత బాగా వస్తుంది. ఇలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే చక్కటి మొక్కల్ని మనం కాపాడుకోవచ్చు. వర్షానికి నన్ను వీడియో కూడా తీనివ్వట్లేదండి, ఆ వర్షంలోనే మీకు వీడియో తీస్తున్నాను. చూశారు కదా, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు తెలుగులో కామెంట్ చేయండి. ఇవి నా ఇంటి వేస్ట్ని నేను ఇలా అందమైన డెకరేషన్గా వాడుకున్నానండి. మీలో మీకు ఏవి దొరికితే అవి. నేనైతేనండి పెయింటింగ్లు అయితే ఏవి కొనలేదు. ఒక ఫస్ట్ వేసే మడ్డి కోటింగ్ అదేనండి, పేపర్ మాత్రం కొన్నాను. అవి మాత్రం ముందుగా వేస్తాను. ఇక చూసారా, దీనికి వేసాను, పెయింటింగ్లు వెయ్యాలి దీనికి. ఇలా వేసుకుని ఉపయోగించుకుంటే చక్కగా ఉంటుంది. ఇలా నాకు 2 సంవత్సరాల క్రితం వేసిన పెయింట్లు కూడా చాలా బాగున్నాయండి, ఇంకా పోలేదు. ఇవన్నీ కూడానండి 2 సంవత్సరాల క్రితం వేసినయేనండి. చూసారా, ఇలా ఉన్నాయి.
కదండి. మొదటిసారి అయితే నేను ఇలా పేమర వేస్తానండి. రెండోసారి మన ఇంట్లో ఏవైనా సరే అండి వేసుకోవచ్చు. కొనాలి అనుకున్న వారైతేనండి చిన్న ఆలోచన అండి, షాపులో మీరు అడగండి, మనకి ఎండలో ఉండాలి, వర్షంలో తడవాలి, మీరు మాకు కొంచెం చిన్న సలహా ఇవ్వండి అంటే వారే మీకు ఒక రకమైన గమ్ము వేసి ఇస్తారండి. ఆ గమ్ము కలిపితే మీకు అది ఊడకుండా ఉంటుంది. ఇదేనండి నా చిన్న సలహా. ఎందుకంటే మాకు ఇంటికి పెయింటింగ్ వేసే తమ్ముడు మాకు బాగా తెలుసు కాబట్టి చిన్న చిన్న సలహాలు ఇస్తూ ఉంటాడు. అడిగానండి, అడిగితే చెప్పారు. అందుకే మీకు ఈ సలహా ఇస్తున్నాను. అంటే నాకు తెలిసింది మాత్రమే ఇస్తున్నానండి. మీరు ఎవరైనా సరేనండి, మనం అడిగితేనే కదా తెలుస్తుంది. చక్కగా మనము అడిగి అందులో ఆ గమ్ము వేసుకుంటే సరిపోతుంది. నేనైతే మాత్రమండి ఈ రంగులైతేనండి మా ఇంట్లో ఉన్న రంగులే, మా ఇంటికి వేసిన రంగులేనండి నేను వేస్తూనే ఉన్నాను. అలా రంగులు రంగులు కలిపి వేస్తున్నాను. రెండు రంగులు కలిపితే మీరు చూశారు కదా, ఈ రంగు వచ్చిందండి, ఈ రంగు వచ్చిందండి. నాకు ఒక రామ నీలం తర్వాత ముదర నీలం కలిపానండి. అంటే అగ్గిపెట్టి కలర్ అంటాం కదా, అది కలిపాను. ఈ బ్లాక్ రంగు మాత్రం మనకి ఆయిల్ పెయింటేనండి. అది కళ్ళు ఇలా వేసుకున్నాను, ఏదో నాకు వచ్చింది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అన్నారు. నేను ఇది టైలర్ ఛానల్లో పెట్టానండి, మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. ఇది 1 లీటర్ పెయింటింగ్ డబ్బాలండి. ఆ తమ్ముడు ఈ బాబు అట్టండి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడటండి. చక్కగా గార్డెన్ చేస్తున్నాడట. అంటే మా గార్డెన్ నాకే ఇష్టము, నేనే చేస్తాను, చాలా బాగుంటుంది, దాన్ని నేను అందంగా అలంకరించాలని అనుకుంటున్నాను అంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అంతే కదండి, ఎవరికి ఇంట్రెస్ట్ వారిదే కదండి. చదువుకుంటూ చక్కగా గార్డెన్ చేస్తున్నాడంటే నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఇంత చిన్న వయసులో ఇంతటి ఆలోచన ఎలా వచ్చిందో బాబుకి, చాలా నిన్ను అభినందించలేకుండా ఉండలేకపోతున్నాను నాన్న. నువ్వు ఫ్యూచర్లో చాలా పెద్దవాడు అవుతావు. మీలాంటి వాళ్ళందరే గార్డెన్ చేయటం మొదలు పెట్టాలి. మొదలు పెడితేనే పిల్లలకి రేపటి రోజుకి ఒక భవిష్యత్తు ఉంటుంది. చక్కగా చదువుని చక్కగా కొనసాగిస్తూ గార్డెన్ చేయండి. అంతేకాని మీరు గార్డెన్ ఎక్కువ చేసుకుని చదువుకి ఎప్పుడు కూడా ఇబ్బంది పడొద్దు. అలాగే చిన్న ఛానల్ కూడా నేను స్టార్ట్ చేశాను అన్నారు. నేను ఒకటే సలహా ఇచ్చానండి, చదువు అయ్యే వరకు ఛానల్ని మీరు ఏమీ చెయ్యొద్దు, అలా మీ జ్ఞాపకాలు దాచుకోండి. చదువు అయిపోయాక మీకు ఉద్యోగానికి వెళ్ళే సమయంలో, ఖాళీ సమయంలో ఈ యూట్యూబ్ ఛానల్ని ట్రై చేయండి. అంతవరకు మీరు జ్ఞాపకాలని దాచుకో బాబు అని చెప్పానండి. అది మరి ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి, నాకు అలా అనిపించింది చెప్పాను. బాబు మరి ఏమీ అనుకోవద్దు నాన్న, నేను ఇలా అన్నానని.
అనుకుంటారు కొంతమంది యూట్యూబ్ ఛానల్కి వారికి పోటీ వస్తున్నామని అన్నారా అనుకోవచ్చు. ఇదే ఒక లైఫ్ కాదు, చదువే మనకు లైఫ్. యూట్యూబ్ ఛానల్ ఇవాళ కాక రేపు చేసుకోవచ్చు, కానీ చదువు అలా కాదు కదండి. చక్కగా చదువుకుని మంచి అభివృద్ధిలోకి వచ్చి ఆ తర్వాత మీరు ఛానల్ స్టార్ట్ చేయి ప్రభాకర్. నేను ఇది నా సలహా. చక్కగా గార్డెన్ చేస్తున్నావంటే నాకు చాలా సరదాగా ఉంది. దగ్గరగా ఉంటే నేనే వచ్చి మీ తోటని వీడియో చేద్దును. మరి వైజాగ్ అంటున్నారు, చూద్దాం ఎప్పటికైనా అలా వస్తే తప్పనిసరిగా నిన్ను కలవాలని ఉంది, వస్తాను. సరే నాన్న, మీ డౌట్ తీరిందని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు యూట్యూబ్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా అందుతుంది. ఉంటానండి, బాయ్ బాయ్.